నమస్తే, welcome to అభయం ప్రజల AP news. 32 ఏళ్ల కలయిక మధురమైనదని 1993-94 పూర్వపు విద్యార్థులు మండపాక అప్పన్న దొర, కట్టు రవిబాబు అన్నారు. జగ్గంపేట ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో 1993-94 సంవత్సరంలో చదువుకున్న విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనాన్ని గండేపల్లి మండలం నీలాద్రిరావుపేట సాయిబాలాజీ ఫంక్షన్ హాల్లో అంగరంగ వైభవంగా నిర్వహించారు. సుమారు 100 మంది విద్యార్థిని విద్యార్థులు వారి కుటుంబాలతో సహా హాజరై ఉదయం నుండి సాయంత్రం వరకు ఉల్లాసంగా గడిపారు. ఆటపాటలతో, సాంస్కృతిక కార్యక్రమాలతో ఆత్మీయ సమ్మేళనాన్ని జరుపుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ 32 సంవత్సరాల తీపి జ్ఞాపకాలను నెమరు వేసుకోవడం జరిగిందన్నారు. ఇక నుండి ప్రతి ఏడాది ఆత్మీయ కలయికను నిర్వహించుకుంటూ ఆపదలో ఉన్న వారిని ఆదుకోవాలని తీర్మానించుకోవడం జరిగిందన్నారు. కార్యక్రమంలో అధిక సంఖ్యలో 93, 94 10వ తరగతి పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా ఆనందకరమైనటువంటి రోజు అండి. ఎందుకంటే 1993-94వ సంవత్సరం జగ్గంపేట గవర్నమెంట్ ప్రభుత్వ హై స్కూల్లో చదువుకున్నటువంటి మేమందరం కూడా దాదాపుగా 31, 32 సంవత్సరాల తర్వాత ఈ రీతిగా కూడుకుని చక్కగా పూర్వ విద్యార్థులందరూ కూడా సహోదరి కుటుంబాలతో చక్కనైనటువంటి ఆనందాన్ని ఈ రకంగా మేము పంచుకోవడం చాలా మంచిది. ఈ కార్యక్రమం ఇలాగే ప్రతి సంవత్సరం లేదా ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి జరిగించుకోవాలనేటువంటి తీర్మానాన్ని కూడా మా సహోదరులందరూ నిర్ణయించుకున్నారు. అయితే ప్రాముఖ్యంగా ఏంటంటే మా యొక్క ఉద్దేశం ఏంటంటే మాలో ఉన్నటువంటి ఎవరైనా వెనకబడినటువంటి ఆర్థికపరంగా కానీ ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఉన్నా మా యొక్క గ్రూప్ తెలియజేస్తే వారు నిర్ణయానికి వచ్చారు. ఎవరికి ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు అందించాలన్నా మేమందరం ముందుంటాము. అదేవిధంగా మాకంటే ముందు సోదరులు చెప్పి ఉన్నారు. మరి మన చింతాడ ప్రసాద్ గారు చనిపోయినప్పుడు మేమందరం కూడా వెళ్ళాము, పరామర్శించాము. చాలా మందికి తెలియదు. అదేవిధంగా ఇంకా చాలా మంది ఎవరైనా మరి స్వర్గస్థులైనా ఉంటే మాకు చాలా మందికి తెలియదు. తెలియపరిస్తే వారికి కూడా మా యొక్క ఈ యొక్క ఆత్మీయ సమావేశంలో మేము తెలియజేస్తూ ఉన్నాం. మేమందరం కూడా తలకు చెయ్య వేసుకుని ప్రతి ఒక్కరిని వాళ్ళ రోగాలను, వారి బాధలను, వారి కష్టాలను, వారి సంతోషాలను మేమందరము సమిష్టిగా కలిసి ఉంటామని తీర్మానిస్తున్నాం. అదేవిధంగా ఈ కలయికకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క ప్లాట్ఫారాన్ని, ఈ హాల్ని మాకు డొనేట్ చేసినటువంటి యామిని గారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా నడిపించినటువంటి ముద్దుకృష్ణ గారికి, తర్వాత అదేవిధంగా ఇంకా మరి చాలా మంది సోదరులు ఉన్నారు, వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా అప్పన్నదొర గారు ఉన్నారు. ఈయన పొలిటికల్గా అన్ని రకాలుగా కూడా మంచి వాక్చాతుర్యం కలిగినటువంటి వ్యక్తి, మంచి వ్యక్తి, మరి రామవరం గ్రామంలోనే మంచి పేరు ప్రఖ్యాతలు గాంచినటువంటి వ్యక్తి. తన ద్వారా మేమందరము ఏ సహాయం కావాలన్నా తన ద్వారా మేము తెలియజేసి మన ఈ గ్రూప్లో ఉన్నటువంటి 93, 94 సంవత్సరంలో ఉన్నటువంటి ఆ సహోదరి సహోదరుల యొక్క ప్రతి కుటుంబానికి అన్ని విధాల సహాయ సహకారాలు మేము ముందుంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా వారికి, మా బృందం కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమావేశం ఈరోజు 1993 1994 సంవత్సరం చదువుకున్న 10వ తరగతి ప్రభుత్వ గవర్నమెంట్ హై స్కూల్ జగ్గంపేటలో చదువుకున్న విద్యార్థిని విద్యార్థులందరం కూడా ఆత్మీయ సమావేశం నిర్వహించుకున్నామండి. ఈ కార్యక్రమానికి ఆ రోజు చదువుకున్న కుటుంబాలు విద్యార్థులు అవనండి, విద్యార్థులు అవని వారి కుటుంబాలతో వచ్చి శ్రీ సాయి బాలాజీ ఫంక్షన్ హాల్లో ఆహ్లాదకరమైన వాతావరణంలో కుటుంబాలతో పాటు ఉదయం నుంచి సాయంత్రం వరకు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఆహ్లాదకరంగా వారి వారి యోగక్షేమాలు, వారి యొక్క కుటుంబ విశేషాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం నిర్వహించుకున్నామండి. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి మరి మూల కారణమైనటువంటి యామినీదేవి గారు, అలాగే ముద్దు కృష్ణ గారు, ఎంఎస్ఎన్ మూర్తి గారు, అడపా శ్రీనివాస్ గారు, వీళ్ళందరూ కూడా మూల స్తంభాలుగా నిలబడి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించడం జరిగింది. ఇదే విధంగా మరి మా విద్యార్థిని విద్యార్థులందరూ కూడా తీర్మానించుకుంది ఏంటంటే 2 సంవత్సరాలకు ఒకసారైనా మనందరం కలాలి, మరి కలిసి మనలో ఉన్న కష్టాలు ఉన్న వారి కష్టాలు తీర్చాలి, సుఖంగా ఉన్న వారికి మనం హ్యాపీగా చూడాలి. అంతేవిధంగా కొన్ని తీర్మానం కూడా చేసుకున్నాం. మా విద్యార్థులు ఎవరైనా ఆర్థికంగా తక్కువగా ఉన్నా, అదేవిధంగా ప్రాణాలు కోల్పోయినా వారి కుటుంబాలను ఆదుకోవడానికి కూడా ఈరోజు ముద్దు కృష్ణలో అనేక కార్యక్రమాలు తీసుకున్నారు. చింతాడ జయప్రసాద్ అని మొన్ననే రీసెంట్గా మరి ప్రాణాలు కోల్పోయిన మా మధ్యలో ఉండే వ్యక్తి, ఆయన కూడా ఆర్థిక సహాయం కూడా అందించడం జరిగింది. ఇదే విధంగా మీ అందరం కలిసిగా ప్రతి సంవత్సరం, ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారైనా మీ అందరం ఇదే విధంగా ఆత్మీయ సమావేశాలు నిర్వహించుకుంటాం.